సూర్యచంద్రుల యొక్క గమనము చేత నడుస్తుంది. ఆ సూర్యచంద్రుల యొక్క ప్రకాశము కూడా లేకుండా సూర్యచంద్రుల గమనాన్ని మహాప్రళయంలో ఆపేసి ఇక మీరు ప్రకాశించక్కర్లేదు అని శాసించి నిలబడిపోయేది ఎవరు అంటే ఆ అమ్మ. అందుకని ఆమెకు కాల సంబంధం లేదు. అందుకే మీరు లలితా సహస్రనామం గమనిస్తే అందులో ఒక నామం కనపడుతుంది, తాటంక యుగళీభూత తపనోడు పమండలా అని. అమ్మవారికి సూర్యచంద్రులు ఇద్దరూ తాటంకాలు. సూర్యచంద్రులు కదులుతుంటే మన ఆయుర్దాయం నశించిపోతూ ఉంటుంది. ఇవాళ పొద్దుటికి ఇవాళ సాయంకాలానికి నా ఆయుర్దాయంలో ఒక పగలు పూర్తయిపోయింది. సూర్యచంద్రుల యొక్క గమనంలో ఆయువు వెళ్ళిపోతూ ఉంటుంది. ఆయుర్నశ్యతి పశ్యతాం ప్రతిదినం యాతిక్షయం యవ్వనం ప్రత్యాయాంతిగతాః పునర్ద దివసాః కాలో జగద్భక్షకః లక్ష్మీస్తోయ తరంగ భంగ చపలా విద్యుచ్చలం జీవితం తస్మాన్ మాం శరణాగతిం కరుణయా త్వం రక్ష రక్షాధునా అంటారు శంకర భగవత్పాదులు. సూర్యచంద్రులిద్దరూ కాలస్వరూపంలో లోకాన్ని గ్రసించేస్తూ ఉంటారు. అటువంటి సూర్యచంద్రులు అమ్మవారికి తాటంకాలు, ఆభరణాలు చెవులకు. అంటే ఆమె కాలాన్ని శాసించగలదు తప్ప కాలము ఆమెను శాసించదు. అందుకే ఆవిడ ఎప్పుడూ నవయవ్వన, నిత్య యవ్వన, నిత్యము యవ్వనమునందే ఉంటుంది. అంటే కాలము ఆమెను ఏమీ చెయ్యలేదు అని చెప్పడానికి. అందుకే శంకరులు అమ్మవారి కేశపాశాన్ని వర్ణిస్తే ధునోతుధ్వాంతం నస్తులిత దళితేందీవరవనం ఘనస్నిగ్ధశ్లక్షణం చికురనకరంబం తవ శివే యదీయం సౌరభ్యం సహజముపలబ్ధం సుమనసో వసంతస్మిన్ వన్యే వలమధన వాటీ విటపినాం అంటారు. ధునోతుధ్వాంతం నస్తులిత దళితేందీవరవనం, నల్ల కలువల చిండు ఎలా ఉంటుందో అట్లా ఉంటుందట అమ్మవారి జుత్తు. అంటే అది తెల్లబడదు, అంటే కాలమునకు లొంగని తల్లి. అందుకని ముగురమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ. ఎప్పుడుంది అంటే ఎప్పుడు లేదన్న ప్రశ్న వెయ్యి, ఎప్పుడూ ఉంది ఆవిడ. కాబట్టి ముగురమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ. సురారులమ్మ కడుపారడిబుచ్చినయమ్మ. సురలంటే దేవతలు, అరి అంటే శత్రువు, రాక్షసులు. రాక్షసుల యొక్క అమ్మ అయినటువంటి దితి కడుపు బాదుకుంటూ ఏడిచేటట్టుగా చెయ్యగలిగిన అమ్మ. అంటే రాక్షస సంహారం చేయడానికి అనేక అవతారములను స్వీకరించి రాక్షసులను దునుమాడిన అమ్మ. కాబట్టి సురారులమ్మ కడుపారడిబుచ్చినయమ్మ తన్ను లోనమ్మిన వెల్పుటమ్మలమనంబున ఉండెడి అమ్మ. ఆమె తనని ఎవరు లోపల నమ్ముకున్నారో అటువంటి దేవతల యొక్క స్త్రీల మనసులలో ఎప్పుడూ ఉండి వారి వైభవానికి కారణమవుతుంటుంది.